ఓం సాయిరాం. శ్రీ సాయి సత్యవ్రతము తృతీయ అధ్యాయము. శరణాగత వత్సలుడు. సోమదేవస్వామి శిష్యులు స్వామితో తిరిగి ఇలా పలికిరి: స్వామి, మా పుణ్యఫలం వలన గొప్ప సద్గురువు గురించి మీ ద్వారా తెలుసుకొని ఆనందించితిమి. మాకు నిజమైన గురుతత్వము అర్థమైనది. ఈ కలియుగంలో ప్రజలు ఎన్నో బాధలకు, కష్ట నష్టాలకు లోనవుతూ ఉన్నారు కదా. అట్టి వారిని సాయినాథుడు ఎలా రక్షిస్తున్నాడో తెలుసుకోవాలని ఉన్నది. దీనిని వివరించవలసినదిగా ప్రార్థిస్తున్నామని వినయముతో పలికిరి. అప్పుడు సోమదేవస్వామి శిష్యులపై వాత్సల్యంతో ఇలా పలికెను: నాయనలారా, ఈ సాయిదేవుని మహిమ వర్ణింపనలవి కానిది. ఎవరి పాప ఫలములు నశించునో వారికే సాయిని గురించి తెలుసుకొను అదృష్టం కలుగును. సాయి నామం పలికినంత మాత్రాన సర్వ పాపములు తొలగిపోవును, కష్టములు తొలగిపోవును, ఆరోగ్యముతో పాటు సకల సంపదలు చేకూరును. ఏ యుగములోనైనా మానవుడు మానసికము, శారీరకము అను రెండు రకాలైన బాధలను అనుభవించును. కష్టములు, కలహములు, దారిద్ర్యము, అనారోగ్యము వంటి వాని వలన మానసిక వేదనలు కలుగును. రోగము, ప్రమాదముల వంటి వాని వలన శారీరక వేదనలు కలుగును. ఈ రెండు రకాలైన వేదనలు సాయినాథుని అనుగ్రహం వలన తొలగిపోవును. బాబావారే తన భక్తులను తన వద్దకు రప్పించుకొని వారి బాధలను తొలగించును. వని అను పట్టణంలో సప్తశృంగిదేవి ఆలయం కలదు. ఆ ఆలయ పూజారి పేరు కాకాజీ వైద్య. అతను ఒకసారి అనేక కష్టములకు గురి అయ్యి మనశ్శాంతిని కోల్పోయెను. తీవ్ర మనోవేదనతో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపెను. ఈ బాధల నుండి బయటపడలేక మరణమే తనకు శరణమని భావించెను. ఒకనాటి రాత్రి అతను కలత నిద్రలో ఉండగా అతనికి కలలో సప్తశృంగి మాత కనిపించెను. భక్త, నీవు షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుము, నీ ఆందోళనలన్నీ తొలగిపోవును. నా అంశయే ఆ బాబా అని తెలుసుకొనుము అని ఆ అమ్మవారు అతనికి తెలిపెను. మెలకువ వచ్చిన కాకాజీ వైద్య ఆందోళన పడెను. కారణం, అతనికి షిరిడీ ఎక్కడో, బాబా ఎవరో అస్సలు తెలియదు. దానితో అతనికి మరింత దుఃఖం కలిగెను. రాత్రంతా దీనంగా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ గడిపెను. మరుసటి ఉదయము శ్యామ అను భక్తుడు ఆ మందిరానికి వచ్చెను. అతను షిరిడీ నుండి వచ్చాడని తెలుసుకొని కాకాజీ ఆశ్చర్య ఆనందాలను పొందెను. ఆ శ్యామ సాయిబాబాకు ముఖ్య భక్తుడని తెలుసుకొని సంతోషించెను.
అతను శ్యామాతో కలిసి షిరిడి వెళ్లి బాబాను దర్శించెను. అతని కన్నులు ఆనందాశ్రువులతో నిండిపోయెను. నోరు ఆరుకుపోయెను. శరీరం పులకరించెను. మనస్సు ఆనందంతో తేలిపోయెను. అతను బాబా సమక్షంలో కొన్ని రోజులు గడిపెను. దూది పింజలు గాలిలో తేలిపోయినట్టు అతని ఆందోళనలన్నీ తొలగిపోయెను. బాబా ఊది ప్రసాదములు తీసుకొని ఆనందంతో ఇల్లు చేరెను. ఇదే విధంగా బొంబాయిలో భీమాజీ పాటిల్ అను ఒక వ్యాపారి కలడు. అతను మంచి పేరును సంపదను గడించెను. దురదృష్టవశాత్తు అతనికి క్షయవ్యాధి సోకెను. క్రమంగా ఆ వ్యాధి పెరగడంతో అతను నీరసించి మంచం పట్టెను. విపరీతమైన దగ్గు, రక్తపు వాంతులతో అతను క్షీణించిపోయెను. ఎన్ని మందులు వాడినా అతని జబ్బు తగ్గలేదు. బంధువులందరూ అతను త్వరలో మరణిస్తాడు అని భావించిరి. కాని దైవ సంకల్పం వేరుగా ఉండెను. నానాసాహెబ్ చాందోర్కర్ అను సాయి భక్తుడికి ఈ విషయం తెలిసెను. అతను భీమాజీతో, నీవు షిరిడి సాయిబాబా వద్దకు వెళ్ళినా నీ బాధలు తొలగి ఆరోగ్యం చేకూరును అని తెలిపెను. ఆ మాటలు విన్న భీమాజీ మనసులో ఆశ చిగురించెను. అతను బాబాను వేడుకొనెను. కుటుంబ సభ్యులు అతనిని షిరిడీలోని బాబా వద్దకు తీసుకొని వచ్చిరి. భీమాజీ బాబా పాదములపై పడి దీనంగా రోదించెను. బాబా అతనిని ఓదార్చెను. దుష్కర్మ ఫలం వలన భీమాజీకి అనారోగ్యం కలిగెనని, షిరిడీ వచ్చినంతనే ఆ దుష్కర్మ ఫలం నశించినదని బాబా అతనితో తెలిపెను. బాబా అతనిని ఆశీర్వదించి ఊదీ ప్రసాదంను అందజేసెను. భీమాజీ కొన్ని నెలలలోనే తిరిగి ఆరోగ్యమును పొందెను. అతనిని చూసి అందరూ ఆశ్చర్యపోయిరి. భీమాజీ బాబా వద్ద సెలవు తీసుకొని ఆనందంతో ఇంటికి వెళ్ళెను. అతను ఇంటికి వెళ్ళాక బంధుమిత్రులను పిలిచి సాయి కథలను తెలుపుతూ సాయి సత్య వ్రతమును చేసెను. అతను ప్రతి నెల తన ఇంట సాయి సత్య వ్రతమును ఆచరించెడివాడు. క్రమంగా అతను అన్ని విధాలా వృద్ధి చెంది సుఖశాంతులతో జీవించెను. సాయి సత్య వ్రతమును ఆరంభించిన వ్యక్తిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయెను. శ్రీ సాయి సత్యవ్రతం నందలి శరణాగత వత్సలుడు అను తృతీయ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.